గులుగాలు గులుగాలు
శిష్య, నీకు ఒక శ్లోకం చెప్తా పలకరా.
చెప్పండి గులుగాలు.
అరే శిష్యులు, శిష్య శంభులింగం, నీకు ఒక పద్యం చెప్తున్నా పలకనాయన.
గులుగాలు గులుగాలు గుళ్ళు చెప్పండి గులుగాలు.
తొండము ఏకదంతము.
ఏకదంత తొందము
శివ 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 శివ.
గులుగాలు.
శిష్య, ఇంకొకసారి చెప్తాను పలుకు. తొండము ఏకదంతము.
ఏకదంత తొందము.
శివ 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 శివ. ఎక్కడ దొరికారా శిష్యులు?
చెప్పండి గురు.
ఒరే శిష్యులు నాకు కొబ్బరి చెప్పులు పెట్టడానికి వచ్చారట, మీరు వెళ్ళి ఇంటి నేర్చుకోవడానికి వచ్చారా?
చెప్పండి గురుగారు.
ఒరే అంకులింగం, మీకేమైనా పద్యం వస్తుందేమో ఒకసారి.
గురుగారు చెప్పండి గురుగారు.
శుక్లాంబరధరం విష్ణు.
గురుగారు
వినపట్లేదా? మళ్ళా
గురుగారు తెలిసి చెవు బాగలేదు గురుగారు.
ఓ ఒరే అట్లా
కొంచెం గట్టిగా చెప్పండి గురుగారు.
శుక్లాంబరధరం విష్ణు ఏం వినపడిందంట్రా?
గురుగారు, ఈ చెవితోటి ఈ చెవి కూడా పొడిచారు.
గురుగారు పైనుంచి పాడాలా కింద నుంచి పాడాలా?
నేను చెప్పేది పాడరా శిష్య.
అట్టే పాడైతే
శుక్లాంబరధరం విష్ణు.
అట్టే పాడాలి కదా.
అవును ఆయన నా చేత ఈ శిష్యులే నా చేత పాడిస్తున్నారు.
ఒకసారి
సరే ఇంకోసారి చెప్తున్నాను రా శిష్య. శుక్లాంబరధరం విష్ణు.
ఆ విధంగా అరవాలి కదా గురుగారు.
అవును ఆయన.
సరే
శివ శివ శివ, నాకు తగ్గ శిష్యులు దొరికాడు.
నేను గురుగారు
అయ్యా
గురువు గారు ఎన్నిసార్లు చెప్పినా మేము పలకాలంటే నేర్చుకోవాలి కదా గురుగారు.
నేర్పిస్తాను మనం. శుక్లాంబర
ఆ విధంగా ఆపాల.
ఆ విధంగా ఆపు.
సరే కానీ
సరే శుక్లాంబర అంటూ పలికితే శుభశకున పలుకుతాయట, అపశకున పక్షి అని. ఆయన
గురుగారు
మీరు ఈ టైం బాగలేదు, నక్షత్రం బాగలేదు కానీ ఈరోజు రావుకాలం వచ్చి కూర్చుంటుంది. మీరు వెళ్ళి మార్కెట్కి వెళ్ళి ఒకడు అపశకున పలికిస్తాడు ఎట్లా వీడు?
వాళ్ళకి ఇప్పుడు ఇప్పుడు ఎక్కువ తినే గురుగారు.
ఏమైందా, ఏం తాగేదా? అయ్యో శివ శివ, అరే కొబ్బరి చెప్పు ఎందుకు తింటున్నారా? గొంతు ఫస్ట్ కదా నేను రొంప బట్టి కొట్టుకుంటున్నాడు కదా, జలుబు చేసిందా?
అమ్మగారు ఎక్కువ నెయ్యిపోతే పప్పులో బాగా బెత్తా గురుగారు వాళ్ళకి.
ఓ అందుకు నెమ్ము
ఆ నెమ్ము చేసింది.
మా అమ్మగారికి చెప్పాలి రా, వాడికి నెయ్యి పోయిద్దని చెప్తాను.
అమ్మగారు నాకు పెత్తాలా, వాళ్ళకే పెత్తుంది ఎక్కువ.
ఏమై ఏంటో పని చేయట్లేదా?
ఏమో గురుగారు నాకు తెలియట్లేదు, నువ్వే తెలుసుకోవాలి అది.
ఇప్పుడు చెప్పు గురువు గారు, కూరగాయలు తెస్తాడంట.
సరే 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 కూరగాయలు అన్నా చేసారండి, మీకు పెడుతుంది పెరుగు పెరుగు.
అట్లే చూస్తుంది గురుగారు.
సరే శిష్య, ఒక కాసు తీసుకెళ్ళి నువ్వు తోటకూర తీసుకురాపో.
గురు
ఒక కాసు తీసుకెళ్ళి నువ్వు పెరుగు కూర తీసుకురారా.
గురుగారు
పెరుగు కూర, పెరుగు కూర,
ఒక కాసుకి పెరుగు కూర.
పెరుగు కూర.
ఎవరిది గురువుగారు?
అంపులు ఇంకా వచ్చి ఒక తోట కూర తెస్తాడు.
గురుగారు ఎవరిది పెరుగు రావాలా?
రేపు తోట మార్కెట్లోకి వెళ్ళండి రా,
అదే గురుగారు ఆడికి వెళ్ళి పెరుగు కూర ఎవరిది?
పెరుగు కూర రే అమ్ముతుంటారు రా.
ఎవరు గురుగారు?
ఏంటో ఏమంటుంటారా?
అదే ఊరు పిలుకోలే గురుగులు.
అయ్యో శివ శివ, పెరుగు రాట ఏంట్రా? పెరుగు కూర, పెరుగు కూర,
అదే గురుగారు పెరుగు కూర ఎవరిది?
పెరుగు కూర. ఒరే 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 ఆడ అమ్ముతుంటారా?
వాళ్ళు పెరుగు కూర రావాలా?
ఒరే ఇస్తారా కాదా? కట్ట కట్టుంటారా? ఇస్తారు. అయ్యో అయ్యో, వీళ్ళెక్కడ శిష్యులు, నేనెక్కడ గురువు?
నేను చూపిన గురుగారు ఊళ్ళో నాకు వెనుకోర వస్తాం పోయే
ఇక్కడ మార్కెట్కి వెళ్ళాలిరా.
మార్కెట్.
వాళ్ళ దగ్గర ఉంటుంది గురువుగారు, పెరుక్కోవచ్చు.
ఉంటుంది, అమ్ముతుంటారు. పెరుగు కూర, పెరుగు కూర అని చెప్ప, పెరుగు కూర.
పెరుగు కూర వాళ్ళు గమ్ముకుంటారు గురువుగారు పెరిగితే.
డబ్బులు ఇస్తే ఇస్తారు, డబ్బులు ఇస్తే ఇస్తారు. పైసలు ఇచ్చేసి ఆయన నువ్వు వెళ్ళి వినిపిస్తుందా వాడికి?
ఒక కాసుకి పెరుగు కూర.
వినిపిస్తుందా లేదా?
గురుగారు బాగా పోయింది గురుగారు.
తుప్పర్లు మొత్తం. వాడికి వినిపించట్లేదు పాపం. అయ్యో శిష్యుడు పాపం, ఏ మోకాళ్ళకి ఏమైంది, నడువులకి ఏమైందో పాపం శిష్యుడికి. ఏ నవ్వుకుంటున్నాడు. ఏమైందిరా అంబులి శంభులింగ ఏమైంది?
నల్లగా గురుగారు. మీలే
అయ్యో ఒరే శిష్య ఏమైందిరా? ఒరే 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 ఏంటా ఏమైంది? ఏముంది అక్కడ? ఏముంది నాయన శిష్య, ఏముంది నాయన? కొడతాడు ఏంట్రా ఒక తీసి అపశకున బలికిస్తున్నాడేట్రా? అపశకున పక్షేనే.
ఏమో గురుగారు,
కాస్త నువ్వు చెప్పలేనా ఏమైంది అడుగు.
ఏమలేంగా ఏమైంది గురుగారికి?
అడుగు నాయన.
అవి ఏంటి పైకి కిందకి ఎక్కుతూ దిగుతుంది?
ఏదా గుడి మీద ఉందా?
గురుగారు చూసి చెప్పండి గురుగారు ఒకసారి.
గుడి మీద
ఏంటి గురు, ఒకటి పైన ఒకటి కింద ఉంది గురుగారు.
అవా అవే పావురములరా.
ఏం చేసుకుంటుంది గురుగారు?
ఒకటి పెంటి ఒకటి పోతు నాయన. అవి సంసారం చేసి పిల్లలు కానీ వాటి దాన్ని వాటి జీవన సాగిస్తుంటారు.
గురుగారు గురుగారు మేము పోయిన తర్వాత నువ్వు అమ్మగారు తలిపేసి అదే గురుగారు.
శివ శివ
గురుగారు
శివ శివ, మరి నాకు ఎవరు పిల్లనిచ్చిన వాళ్ళే పెళ్లి చేసిన వాళ్ళు లేరురా.
పెళ్ళే కాలా గురువు గారికి.
నాయన అంపులింగో శంభులింగో మీరెళ్ళి నాయన మీరెళ్ళి ఏదన్నా ఒక ఇది కంఠస్థం చేస్తూ ఉండండి.
చెప్పండి గురుగారు. గురుగారు సరే గురుగారు
బ్రాహ్మణులం
చెప్పండి.
బ్రాహ్మణులం కామో సుంభి కంది పంప పెసరా పంప ఉలవా పంప మినప పంప బ్రాహ్మణులం కామో సుంభి. కందిపప్పు తిన్న వేళ కడుపు నొప్పిగా ఉన్న వేళ కందిపప్పు పాలు పాలు తెచ్చి నిన్ను నేల పాలు చేయుపోతే బ్రాహ్మణులం బ్రాహ్మణులం కామో సుంభి. కంది పప్ప పెసరా పప్ప ఉలవా పప్ప మినప పప్ప బ్రాహ్మణులం కామో సుంభి. అంగటింటిలో యుండి నీవు తొంగి తొంగి చూసేదావు, అంగటింటిలో యుండి నీవు తొంగురానే ఇంచకపోయి తిరగలేసి విసరించకపోతే బ్రాహ్మణులం కాము సుంభి. కంది పప్ప పెసరా పప్ప ఉలవా పప్ప బ్రాహ్మణులం కాము సుంభి.
ఎన్నడూ పూవక నిన్ను నెయ్యతోనే విరసము చేసి, నెయ్యతోనే విరసము చేసి, ఉయ్యమర్రో అన్నాదాక, ఊరుమర్రో అన్నాదాక కూర్చొని నిగమించకపోతే బ్రాహ్మణులం కాము బ్రాహ్మణులం. శిష్య ఏమైందిరా? అయ్యా ఏమైందిరా? శిష్యుడికి ఏమైంది?
అమ్మగారు పప్పు ఎక్కువ పెట్టారు గురుగారు.
దాన్ని తీసేద్దాం, ఆడపాలు తెచ్చేసి దాన్ని తీసేద్దాం. సరే నాయన సర్దుకో, కాస్త సర్దుకో. వాతాపి జీర్ణం, వాతాపి జీర్ణం పలుకుకో నాయన.
గురుగారు
శిష్య ఏమన్నా కంఠస్థం చేశారా? ఒక పద్యం చెప్పండి
నువ్వు చెప్పలా
శిష్య. నువ్వు అడగ చెప్పరా శంభులింగం. ఏం చెప్తా ఇప్పుడు చెప్తావా రేపు చెప్తావా?
గురుగారు?
శిష్య
ఒకసారి చెప్పి చూడు
ఒరే ఒరే చెప్పి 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 నా కంట అరిగిపోతుంది.
గురువుగారు, నీకు ఎక్కువ కంఠస్థం అయిపోద్ది గురుగారు.
ఏ పద్యం చెప్పంటావు?
నీకు వచ్చింది చెప్పాను గురుగారు, అంతేగా.
అదే నాకు వచ్చినట్టే నీకు వస్తుందంటావా? సరే సరే శిష్య, నీకేం పద్యం కావాలా? తొలిత విఘ్నమస్తంచు తొలిత
ఎవరు గురుగారు?
వినాయకుడిరా గణపతిది. తొలిత విఘ్నం వస్తుంది దూర్చటి నిన్ను మొక్కేదాను. అది వినాయకుని ప్రథమమునే వినాయకుని పూజించాలిరా.
ఎలా గురుగారు?
తొలిత
ఇప్పుడు నేనేనా?
నువ్వే నువ్వు చెప్తావా?
ఇది కాదు కదా
అది పాపం పప్పు తిని తిని కంటే అదే పట్టపట్లాడేస్తాడు.
గురుగారు ఎవరో వస్తున్నట్టుంది.
ఎవరా
ఎవరో
ఎవరా ఎవరా ఎవరు వస్తున్నారా?
ఎవరో పెళ్లి ముహూర్తాలు పెట్టించుకోవడానికి వస్తుంది గురుగారు.
ఆ స్వామి స్వామి నమస్కారం స్వామి.
దీర్ఘమే కైలాస ప్రాప్తి నస్తు.
ఓరి నీ దుంపదంచ శీఘ్రం కైలాసమా?
అయ్యో కైలాసం అందరికి దొరుకుతున్నట్ట ఏదో అనేసాను, కళ్యాణం అనబోయి కైలాసం అన్నాను.
సరే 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 కాని పంతులా,
ఏనా పని మీద వచ్చావు? వచ్చాడు కానీ కాస్త మర్యాదగా మాట్లాడి కూర్చోబెట్టండి. నేను మీ పంచాంగ మాటకు వస్తాను.
ఏంటి గురుగారు
అబ్బాయికి పంచాంగం పట్టుకు వస్తాను. వాళ్ళ అబ్బాయికి ఏదో మ్యారేజ్ అట.
మీకేనా?
పంతులా
ఆయన ఎవరో వచ్చి నువ్వు ముహూర్తం పెట్టి చూపిస్తా.
నేను పంపించాలే, మా వాడికి మాటలు రావా, నేను మాట్లాడతా.
మీరు ఎలా ముహూర్తాలు పెడతారా?
మేమన్నీ పెడుతుంటాంలే,
ఏమేమి పెడతారు పంతులా?
ఇంత పొడుగుని తీసి పెడుతుంటాం అండి అన్నీ.
వారిని దుంపదంచ ఏమేమి ముహూర్తాలు పెడతారంటే ఏందిరా మీరు స్వామి?
పెళ్లి ముహూర్తం, ఇళ్ళ ముహూర్తం,
ఇళ్ళ ముహూర్తమా? ఇంకా
బావి ముహూర్తం, అన్ని సాగు ముహూర్తాలు కూడా పెడుతుంటాండి మా గురుగారు.
ఇంకా సావు ముహూర్తాలు కూడా పెడతా పంతులా?
మొన్నే పెట్టి అంకుల్ గారు.
నాకు అట్టయితే నాకు ఏమని పద్యం ఒకటి గుర్తొస్తుందా పంతులా? బాపలందరూ గూడి పడవ కూతలు గూసి ముహూర్తంబు పెట్టిరే ముదము తోడ, మీ ముహూర్తంబు నిజమైన ముండెట్ట మోసెరా విశ్వదాభిరామ వినరవేమ. ఓం శతమానం భవతి భవతి ఆయుష్యేంద్రియ అని చెప్పి మీరు తారాబలం దైవబలం చంద్రబలం అని ముహూర్తం పెడతారు పంతులా. మీ ముహూర్తం నిజమైతే ముండెట్ట మోసింది అంటున్నాడు వేమన గారు. ఏం చెబుతావు పంతులా నువ్వా?
ఆయన అడగదాం, బ్రహ్మం గారిని అడగదాంలే, రాసిన ఆయన రాత.
సరేగానే మీ గురువు గారు చెయ్యి అస్తవాది ఎలా ఉంటుంది ఒకసారి చెప్పా.
మా గురువు గారు అత్తవాది ఇంత పొడుగున ఉంటుంది అత్తవాది.
ఏంది ఎప్పుడైనా ముహూర్తాలు పెట్టినా పంతులా?
అప్పుడప్పుడు పెడుతుంటా.
ఏమేం పెట్టారు?
ఇప్పుడు ఏం ముహూర్తం పెట్టుకోవడానికి వచ్చావు నువ్వు?
అదే మీకు ఏమేమి వచ్చో రాదో అని అందుకులే.
మా గురువు గారు వచ్చినాక అన్నీ తీసి పెట్టిస్తాలే.
సరే సరే కానీ ఎక్కడన్నా ముహూర్తం చేశారయ్యా మీరా?
ఇప్పుడే చేసి వస్తున్నాం ఇంటికాడ.
ఎక్కడా? ఆహా, మండపంలో చేయరా?
ఆడికి మేము ఇంటికాడ పెడితే కదా మండపానికి పోయేది.
అట్టనా? ఒరే దుంపలు నచ్చి మీరు ముహూర్తాలు పెట్టే మొఖంలా కనపడట్లేదు, దొంగ కోళ్ళు తినే రకంలా కనిపిస్తున్నారు నాకు.
ఆయన మా గురువు గారు తింటుంటాడు కాళ్ళు బారేసి,
ఆహా, కాళ్ళు బారేసి కోళ్ళు తింటాడయ్యా?
అంతే.
కాళ్ళు ఏం చేసి నీ పంతులా?
అప్పుడప్పుడు సెలగుతుంటాయి ఉదయాన్నే మీరు పోయినప్పుడు.
ఏ దెబ్బల పైన? ఆహా, అట్టయితే కాల్చి పైన చర్మం తీసి తినొచ్చు పంతులు.
చెప్తాలే మా గురువు గారికి తినొచ్చని.
సరే సరే అయితే నేను వస్తాయా?
అయ్యా నీకు ముహూర్తం ఉంటివా, మాట్లాడవా?
నాకు మాటలు రావులే.
పెట్టించుకో
వద్దు వద్దు, నాకు మాటలు రావు. నేను రిజిస్ట్రేషన్ మ్యారేజ్ కాడికి పోతా, మీ కాడ వద్దా?
అంతేనంట. సరే, ఏమైతే వద్దు నీకు ముహూర్తమా?
అరే శిష్యులు, ఏ పంచే కనిపించట్లేదురా.
ఆ గురుగారు పట్టేసి
అవునా, మొన్న అట్టాసాను కదా, కొత్త అట్ట తీసుకొచ్చాను.
ఇటు తెరిస్తే తెల్లంగా ఉండి లోపల నల్లంగా ఉండి, అదే గురుగారు?
అవును నాయన, అవును అవును అవునయ్యా, అదే
అదేనా గురుగారు?
అదే పంచే కనిపించట్లేదే, ఎక్కడ పెట్టావు అంటున్నాను.
ఈ దగ్గర ఉంది గురుగారు. అది
ఎక్కడ పెట్టావు నాయన?
గురుగారు వాళ్ళకి ఉంది.
నువ్వేం చెప్పావు? కూరగాయలు తెమ్మ నువ్వు ఆడి మేలకు వాళ్ళ దగ్గరలో పెరుక్కోవడానికి
అవును చెప్పాను నాయన. ఏం పెట్టుకుంటున్నారా?
కాగితాలు.
ఓ కాగితాలు లేవని.
ఈ సంఖలో తీసి పెరికి అన్ని చించి మూట కట్టి మన ఇంటికే తెచ్చా గురుగారు. అయ్యే
శివ శివ శివ, పంచగానికి ఇచ్చేస్తాట్రా ఎధవా.
మాకు చదువు వస్తే కదా గురుగారు.
ఒరే ఒరే, మీరు వెళ్ళి చదువుకోరండి రా, చదువుకోరండి, రండి చదువు చెప్పిస్తారా రండి.